అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ వెంచర్ వెంటనే ఇంటి నిర్మాణానికి మరియు భవిష్యత్తు అవసరాల కొరకు పెట్టుబడిగా ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన వెంచర్. ఇది నాలా కన్వర్షన్తో కూడిన పంచాయతీ వెంచర్. ఈ వెంచర్ విజయవాడ విశాఖపట్నం నేషనల్ హైవే 16కి అతి దగ్గరగా, రాజధాని అమరావతి ORRకి అతి సమీపంలో కేవలం 500 మీటర్ల దగ్గరలోనే గన్నవరం మండలం బల్లిపర్రు గ్రామ పంచాయతీలో R&B తారు రోడ్డుకి ఆనుకుని ఈ వెంచర్ ఉంది. వెంచర్లోని డెవలప్మెంట్స్: నాలా కన్వర్షన్ చేయబడిన పంచాయతీ లేఅవుట్. ఈ వెంచర్లో మెయిన్ రోడ్డు 33 అడుగులు మరియు ఇన్నర్ రోడ్స్ 30 అడుగుల విశాలమైన రోడ్లు ఇవ్వడం జరిగింది. 100% వాస్తుకు అనుగుణంగా డిజైన్ చేయబడిన వెంచర్. భద్రత కొరకు వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయబడి ఉంది. పక్కా డాక్యుమెంట్తో క్లియర్ టైటిల్ కలిగిన వెంచర్. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. అన్ని వేళలా రవాణా సౌకర్యానికి అందుబాటులో ఉన్న వెంచర్. వాటర్ మరియు కరెంటు సౌకర్యం కలదు. Venture surrounding developments: Vijayawada to విశాఖపట్నం నేషనల్ హైవేకి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే మన ఈ వెంచర్. అలాగే కేవలం 2 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ ఈస్ట్ బైపాస్ రోడ్డు మరియు 2 కిలోమీటర్ల దగ్గరలోనే వీరపనేని గూడెం మల్లవల్లిలో 200 ఎకరాలలో ఏపీఐఐసి ఇండస్ట్రియల్ ఎస్టేట్ మరియు 4 కిలోమీటర్ల దగ్గరలోనే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు మరియు ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలకు సమీపంలో, అలాగే పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీకి సమీపంలోనే మరియు గన్నవరం రైల్వే స్టేషన్కి మరియు బస్టాండ్కి చేరువలోనే ఈ వెంచర్ ఉంది. అద్భుతమైన ఈ పంచాయతీ వెంచర్లో గజం ధర కేవలం 6,500 రూపాయలు మాత్రమే. డియర్ ఫ్రెండ్స్, మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.